శ్వేత, ఎగ్జామ్ ఎలా రాసావు?
నువ్వు నా పక్కనున్నావుగా, చాలా బాగా రాశాను. మరి నువ్వెలా రాసావు?
నీ గాలి విచ్చాక రాయకుండా ఉంటానా? సూపర్గా రాశాను. అవును, ఎలా ఉంది మన కోడ్?
బాగుంది. కుడి కన్ను కొడితే ఏ,
ఎడం కన్ను కొడితే బి,
రెండు కళ్ళు మూస్తే సి.
రెండు కనుబొమ్మలు ఎగరేస్తే డి. అవును, మనం బాగానే రాసాం. మన ఫ్రెండ్స్ ఎలా రాసుంటారో. ఈ సిరాపుటిని పడేశారు కదా, మళ్ళీ ఎందుకు తీసుకుంటున్నావు?
ఈ జనరేషన్కి ఇవేంటో తెలీదు, ముందు తరానికి తెలియాలని తీసుకుంటున్నా.
అయినా నువ్వు ఎప్పుడు ఏదో ఒకటి సేకరిస్తుంటావు, ఎందుకని?
ఈ భూమి మీద కనుమరుగైపోతున్న వాటిని, ప్రకృతిలో వింతైన వాటిని, భవిష్యత్తులో ఉపయోగపడే వాటిని భద్రపరచుకోవడం నా హాబీ. అందుకే ఇవి తీసుకుంటున్నా.
సూపర్.
ఏందిది?
Love letter.
నేనేం అడిగినా నువ్వేమిచ్చినావు?
నువ్వు ఆన్సర్ చీటీ అడిగావు, నేను లవ్ లెటర్ ఇచ్చాను.
గదే ఎందుకని?
నేను నిన్ను లవ్ చేశాను కానీ ఇంతవరకు ఎప్పుడు లవ్ లెటర్ ఇవ్వలేదు, అందుకని.
నీకు ఏది ఎప్పుడు వల్లో తెలియదు. లవ్ చేసినప్పుడు లవ్ లెటర్ ఇయ్యవు, ఎగ్జామ్ హాల్లో లవ్ లెటర్ ఇస్తావు. అసలుకి లవ్ లెటర్ వల్ల దిమాగ్ ఖరాబ్ అయ్యి ఆన్సర్లు కూడా యాది మర్చినా. నువ్వు చేసే గీ చిల్లర లెక్కలకి నిన్నెందుకు లవ్ చేసినా అనిపిస్తుంది. ఇప్పుడు సంధి మన నడుమ ఎట్లాంటి లవ్ ఫీలింగ్స్ లేవు.
అది కాదు అమ్ములు.
ఇంకేం చెప్పొద్దు. ఈ లెటర్లో నా పేరు మార్చి నీకు నచ్చిన దాని పేరు రాసుకుని దానికిచ్చుకోపో. Good boy.
Sorry, తీసుకోండి.
పర్లేదు, మీ దగ్గరే ఉంచండి.
ఎగ్జామ్ అయిపోయింది కదా, తీసుకోండి.
నేను ఇప్పుడే ఎగ్జామ్ రాశాను. ఈ పెన్ను నీ దగ్గర ఉంటేనే నా రిజల్ట్ తెలిసేది.
ఈ పెన్ నా దగ్గర ఉంటే నీ రిజల్ట్ తెలుస్తుందా?
అంటే అందులో ఇంపార్టెంట్ మ్యాటర్ ఉంది, అందుకని.
ఇంపార్టెంట్ మ్యాటరా?
అది పెన్నులో ఇంకు ఇంకా ఉంది, అది అయిపోయే వరకు మీ దగ్గరే ఉంచండి అంటున్నా.
ఓ అలాగా, Okay bye.
Hi friends,
Hi friends,
ఏంటి అందరూ డల్గా ఉన్నారు?
నేను చెప్తాను కదా, వీడేమో ఎగ్జామ్ రాయమంటే మోడల్ పేపర్నే తయారు చేసి ఇచ్చాడు కాబట్టి 100కి 101 మార్కులు వస్తాయో లేదని ఆలోచిస్తున్నాడు. వీళ్ళేమో చీటికి మాటికి గొడవ పడుతుంటారు కాబట్టి వీళ్ళ మధ్య ఈరోజు ఏదో ఒకటి గొడవ తెచ్చుంటుంది, అందుకే వీళ్ళు ఇలా ఉన్నారు. ఇక వీళ్ళని చూసావా, వీళ్ళ మనసులో ఏదో ఉంది కానీ చెప్పలేకపోయాం కదా అని ఫీల్ అవుతున్నట్టున్నారు. అరే నవ్వండ్రా బాబు.
ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, కొంచెం నవ్వండ్రా బాబు.
ఇది చాలా.
రే చెప్పేది మీకే ఆర్టిఫిషియల్గా నవ్వకండ్రా బాబు, కొంచెం హార్ట్ఫుల్గా నవ్వండి.
ఇప్పుడు వచ్చారు లైన్లోకి.
సరే కానీ నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంట్రా?
ఎలాగూ ఎగ్జామ్స్ అయిపోయాయి కదరా, మన ప్లాన్ ప్రకారం విహారయాత్రకి వెళ్దాం. Let's enjoy.
Let's enjoy.
అరే మధు, రే కరేడా, లేవండ్రా, తెల్లారింది లేవండ్రా. చెప్పేది మీకే, లేవండ్రా.
రే, రాత్రి అయిపోయాక తెల్లారుతుంది, తెల్లారాక సూర్యుడు వదిలేస్తాడు. ఇందులో కొత్త ఏముందిరా?
అరే నిద్రమోహోడా, రాత్రి ఏ ఇన్సిడెంట్ జరగలేదు, మనమంతా ప్రశాంతంగా పడుకున్నాంరా.
అవునా?
ఆ ముని చెప్పినట్టు అసలు దయ్యమే లేదన్నట్టు.
అవునరా,
మొత్తానికి ఆ మునిచ్చిన అంతరం వల్ల దెయ్యం లేదని తేలిపోయిందిరా. రే, నా కాళ్ళు చెయ్యి బాగైపోయినాయిరా.
అవును
అవునరా, వీడి కాలు చెయ్యి బాగైపోయాయి.
నిజమేరా.
అవును నిజమేరా.
నా మెడ కూడా బాగైపోయిందిరా. ఆ మునిచ్చిన తైలము అంతరం రెండూ వర్కౌట్ అయ్యాయి.
అంటే నాకు ఈ తాయెత్తులతో పని లేదు.
ఏంటి?
ప్లీజ్.
ఇదేరా మనం ఇప్పుడు ఉండబోయే గెస్ట్ హౌస్.
రేయ్, ఎవరిదిరా ఈ గెస్ట్ హౌస్?
మా ఫ్రెండుదిరా, వాడు పంజాబ్లో ఉంటాడు. మనం టూర్ ప్లాన్ చేసినప్పుడు అడిగితే గెస్ట్ హౌస్ వాడుకోమన్నాడు. ఈ జీప్ కూడా వాడే పంపించాడు. పక్కనే బీచ్ కూడా ఉంటుంది. కావాల్సిన రోజులు మనం ఎంజాయ్ చేసుకోవచ్చు. అందుకే ఇక్కడికి తీసుకొచ్చా. రండి.
అయ్యా, మీరు వస్తే తాళాలేమని మీ ఫ్రెండ్ చెప్పాడయ్యా.
ఓకే రండ్రా.
వావ్, బాగుందిరా.
వావ్, బాగుంది గెస్ట్ హౌస్.
వావ్,
వెరైటీగా ఉంది.
సూపర్.
రే, ఈ గెస్ట్ హౌస్ చాలా బాగుందిరా. మనకు కావాల్సిన రోజులు ఇక్కడే ఉండి ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు.
అందుకే రే ఈ గెస్ట్ హౌస్ తీసుకుంది. ముందెళ్ళి మీకు కావాల్సిన రూమ్స్ తీసేసుకోండి.
రే, మీకంటే తలా ఒకరికి గర్ల్ ఫ్రెండ్ ఉంది. నేను సింగిల్ హ్యాండ్ గాని, నాకు ఏ రూము అక్కర్లేదు. నేను ఈ హాల్లోనే ఉంటాను ప్రశాంతంగా.
రేయ్, ఫస్ట్ వెళ్ళి స్నానం చేయపోరా.
రే, అసలే ఇది జంట పక్షులు గూటికెళ్లే సమయం, మృగరాజు వేటాడే సమయం, ఈ మగ మహారాజు విశ్రమించే సమయం.
ఈడు ఈడు
ఓ పదండి.
వీడిష్టం, మనం వెళ్దాం పదండి.
వెళ్దాం పదండి.
నేనయ్యా శబ్దాల్ని.
శబ్దాలా?
అదేనయ్యా వాచ్మెన్ని.
ఆ శబ్దాలని పేరేంట్రా?
నేను వచ్చానో లేదో తెలియాలంటే శబ్దం చేస్తూ వస్తాను, అందుకే నన్ను శబ్దాలంటారయ్యా.
అబ్బా,
ఇందాక మీరు డోర్ ఓపెన్ చేసి అలాగే ఉంచితే మూసానంతే, మీరు కంగారు పడకండి.
ఒరేయ్ సద్దిమోహమడా, తలుపులు మెల్లగా మూసిపోవచ్చు కదరా. ఆ సౌండ్కి ఆర్ట్ లెఫ్ట్ నుండి రైట్కి వచ్చింది.
క్షమించండి అయ్యా, ఈసారి మెల్లగా మూస్తానులే, మీరు మాత్రం ప్రశాంతంగా పడుకోండి.
వీడు దొంపదాగా, వీడి సౌండ్తో చంపేసేలా ఉన్నాడు. ఇక్కడ హాల్లో పడుకోవడం కంటే ఏదో ఒక రూమ్లో పడుకోవడం బెస్ట్.
సూపర్ ఉందిరా.
అరే, ఈ సముద్రాల్ని అలల్ని చూస్తుంటే మస్త్ ఎంజాయ్ చేయాలనిపిస్తుంది మావా.
మనం వచ్చింది ఎంజాయ్ చేయడానికే కదా. Let's enjoy.
ఈ అర్ధరాత్రి సమయాన్ని ఈ మగ మహారాజును కుట్టిందంటే ఇది ఖచ్చితంగా ఆడదోమే.
ఏ మై వెనకాల వస్తున్నా శరం లేదని మాత్రం అనుకోదు భయ్, చెప్తున్నా చూడు. అరే
అయినా ఈ అర్ధరాత్రి దెయ్యం సినిమా చూడడం ఏంటి? ఏదైనా మిడ్ నైట్ మసాలా చూద్దాం.
చంద్రముఖి రాజా వారిని బలి తీసుకునే రోజు, చంద్రముఖి లక్ష్యం నెరవేరబోయే రోజు. నీ భార్య
ఇది కాదు, ఇది కూడా కాదు. బెడ్రూమ్ సీన్స్ చూద్దామంటే అన్ని భయపెట్టే సినిమాలు వస్తున్నాయి. ఒక్క ఛానల్లో కూడా మూవీ మసాలా రావట్లేదు, అన్నీ హర్రర్ సినిమాలే. కొంపదీసి ఈరోజు ఏమైనా హర్రర్స్ డేనా ఏంటి? అమ్మని, కరెంటు కూడా పోయిందే. సిచ్యువేషన్ చూస్తుంటే ఈరోజు నిజంగానే హర్రర్స్ డేలా ఉంది. అయ్య బాబాయ్, దెయ్యాలు హర్రర్స్ డే సెలబ్రేట్ చేసుకోవడానికి వస్తున్నాయా ఏంటి?
నేనయ్యా శబ్దాల్ని. కరెంటు పోయింది కదయ్యా, అందుకే కొవ్వొత్తి తీసుకొచ్చా.
చీకటి చింపాంజీ మొహోడా, దెయ్యం అనుకుని జడుచుకొని చచ్చాను కదరా. సౌండ్ చేయకుండా సైలెంట్గా రాలేవా?
సైలెంట్గా వస్తే నా పేరుకున్న ఇలువ పడిపోద్దయ్యా, అందుకే శబ్దం చేసుకుంటూ వస్తాను.
అబ్బా, శబ్దాలు అనేది ఒక పేరు, దానికి ఒక వాల్యూ. నీ సుండు మొహానికి ఆ పేరే ఎక్కువ.
అయ్యా నన్నేమైనా అనండి, కానీ నా పేరునేమైనా అన్నారంటే బాగోదు.
ఏం చేస్తావురా? ఏం చేస్తావు? ఏం చేస్తావు?
మీలాంటి పెద్దోళ్ళని మాలాంటి చిన్నోళ్ళు ఏం చేయగలరయ్యా?
సర్లే, వెళ్ళు వెళ్ళు.
మనుషులకు మంచి పేర్లు పెట్టుకోమంటే కుక్కల పేర్లు, నక్కల పేర్లు, చెట్ల పేర్లు, సౌండ్ల పేర్లు పెట్టుకుంటున్నాను. వీడు మాత్రం శబ్దాలు శబ్దాలు శబ్దాలు. అబ్బో, సౌండ్తో చంపేసేలా ఉన్నాడు. వీడికంటే వీడి పేరు నన్ను చంపేసేలా ఉంది. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, వెళ్ళి పడుకోవాలి.
ఏరా, నేను ఊళ్ళల్లో చిన్నపిల్లలకు దొడ్డికి పెడితే ఉప్పురాళ్ళు మంత్రించే మంత్రగత్తెనా? ఈ రోజు నుంచి నీకు దొడ్డికి పెట్టించకపోతే నా పేరు రత్నకేళే కాదు. ఇదే నా శపథం.
ఆనంద్, ఆనంద్ తలుపుతీరా. ఆనంద్, ఆనంద్ తలుపుతీరా. ఆనంద్ తలుపుతీరా.
వీడొకడు.
ఆనంద్,
ఏమైందిరా అలా కంగారు పడుతున్నావు?
దెయ్యంరా.
దయ్యమా?
అవునరా, ఆ మాంత్రికురాలు దెయ్యమైందిరా.
ఏహే, నీకేమైనా పిచ్చి పట్టిందా? అది దయ్యం కావడమేంటి?
అవునరా, అది దెయ్యమే మన గెస్ట్ హౌస్లోకి వచ్చిందిరా.
నువ్వు అనవసరంగా ఊహించుకుంటున్నట్టున్నావురా.
అది కాదురా, నా మాట వినరా, నేను చూశాను.
ఏహే ఆపు, లేదని చెప్తే ఏదేదో మాట్లాడతావేంటి? నోరు మూసుకొని వెళ్ళి పడుకో.
రే రే రే, నేను నీ రూమ్లో పడుకుంటాను రా.
రూమ్లోనా? ఇందాకేదో మగ మహారాజుని సింహం సింగిల్గా పడుకుంటుందన్నావు.
బుద్ధి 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 గడ్డి తిని అలా అన్నాను రా.
సరే రా పడుకుందాం.
వీడు ధైర్యం ఇవ్వాల్సింది పోయి దెయ్యం లేదు గియ్యం లేదని వీడు సగం చంపుతున్నాడు. ఆ శబ్దాలు గాడేమో శబ్దాలతో సగం చంపుతున్నాడు. ఆ మాంత్రికురాలేమో పూర్తిగా చంపేసేలా ఉంది. నా బాధను అర్థం చేసుకునేది ఎవరో.